Arthanareeshwara temple అండి, కొత్తగూడలో. ఇదిగో ముడుపులు కట్టారు అమ్మవారికి అనుకుంటా. ఏ ఉద్దేశంతో కడతారు? ఏవైనా కోరికలు ఉంటే నెరవేర్చుకోవడానికి ఇలా ముడుపులు కడతారట. కొబ్బరికాయలు అనుకుంటా, ఎర్రబట్టలు కట్టారు. టెంపుల్ చిన్నగా ఉన్నా చాలా బాగుంది.
ఇంతకుముందు అక్కడ లోపల నుండి చూపించాను కదా, ఏదో ఇవన్నీ ముడుపులు కట్టారని చెప్పి అక్కడి నుంచి చెప్పాను కదా. ఇటు కిందకి వచ్చి ఇటు ప్రదక్షిణలో వస్తూ చూపిస్తున్నా. చూడండి, చెట్టు నిండా వేప చెట్టు ఇది, దీని నిండా ఈ విధంగా కట్టారు.
కట్టేటప్పుడు పంతులు గారు మంత్రం చెప్పేసి ఇస్తారు. ఆ మంత్రం చెప్పినప్పుడు నిష్ఠగా ప్రదక్షిణ చేసుకున్నట్లయితే 4 లేదా 5 పక్షాల్లో అనేక
ఇక్కడ నుంచి తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు, అందువల్ల ఇక్కడ నుంచి షూట్ చేస్తున్నా, పర్మిషన్ తీసుకొని మరి. ఇది టెంపుల్కి లెఫ్ట్ సైడ్ శివపార్వతులు. ఇది వంటశాల. యాగాలు చేస్తారు అనుకుంటా ఇక్కడ. హోమగుండం ఉంది.
అట్లా అయితే ఏం చేస్తారు?
ఆనుకూల్యత సిద్ధ్యర్థం శివశక్తి అర్ధనా సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సమార్చన పూజాం కరిష్యే. ఎవరు కూడా దయచేసి ఆలయం ఉండకూడదు. శ్రీ ఆనంద కర్పూర నీరాంజనం శ్రీరామ నీరాంజనం శుద్ధాగ్నిం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ.
బ్రహ్మార్పణం సమయము మధ్యాహ్నం. దీని తర్వాత మేము కూడా తీర్థం తీసుకొని బయలుదేరాము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా వీలైతే ఒకసారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you.